చంచలమ్మ రచ్చబండ దగ్గర ఏర్పాటు చేస్తుంది. ఇక అందరూ కూడా రచ్చబండ దగ్గరకు వస్తారు. ఇక చంచలమ్మ ఊరు జనం అందరూ వచ్చాక ఇలా అంటూ ఉంటుంది, ఎన్నాళ్ళు నా తర్వాత నా తరువాతి వారసురాలు ఎవరా అని చెప్పి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు నా తరువాత వారసులు ఎవరో నేను నేను ప్రకటించడానికే ఈ రచ్చబండని ఏర్పాటు చేశాను. నా తరువాత వారసులు ఎవరో కాదు, నా కోడలు సింధూరానే అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చంటి, సింధూర వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆ మాట వినగానే కేశవ అయితే చాలా సంతోషిస్తాడు. ఇక అక్కడ ఉన్న చంచలమ్మ ఇలా అంటూ ఉంటుంది, నా తరువాతి వారసురాలు నా నా కోడలు సింధూరనే కాబట్టి నా కోడలు సింధూర ఇక్కడ కూర్చోవడానికి అనుమతి ఉంటుంది అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చాముండి వాళ్ళైతే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ సింధూరాన్ని తీసుకొని వచ్చి ఆ కుర్చీలో కూర్చోమని చెప్తూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న చంటి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక చంచలమ్మ తన కోడల్ని తన తర్వాతి స్థానంలో కూర్చోబెడుతూ ఉంటే ఇంతలో అక్కడ ఉన్న చంటి అయితే ఒక్క నిమిషం ఆగండి అమ్మగారు అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న చంటి అయితే వాళ్ళ దగ్గరకైతే అలా వెళ్తూ ఉంటాడు. అది చూసి సింధూర, చంచలమ్మ ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి చంటి ఏం చేయబోతున్నాడని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న చెప్పులు తీసుకొని చంటి అయితే రెండు చేతులతో పట్టుకొని పైకి వెళ్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ అది చూసి ఏంటి ఏం చేయబోతున్నాడు ఈ చంటి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక చంచలమ్మ గారి చెప్పులు రెండింటినీ కూడా తన రెండు చేతులతో పట్టుకొని వెళ్ళి ఆ కుర్చీలో పెడతాడు. అది చూసి సింధూర, చంచలమ్మ, కేశవ, ఊరు జనం వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఈ చంటి చేసిన పని, అసలు ఏం చేస్తున్నాడు అని చెప్పి వాళ్ళందరూ కూడా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక ఆ కుర్చీలో సింధూరాన్ని కాకుండా చంచలమ్మ చెప్పుల్ని ఆ కుర్చీలో పెట్టి అక్కడ ఉన్న చంటి అయితే సింధూరాన్ని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి చంచలమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక చంటి ఉద్దేశం ఏంటి అని చెప్పి చంచలమ్మ అయితే అడగబోతూ ఉంటుంది. అయినా సరే చంటి వాళ్ళ ఎవరిని కూడా పట్టించుకోకుండా ఆ కుర్చీలో చెప్పుల్ని పెట్టేసి అక్కడి నుండి సింధూరాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు. అది చూసి చంచలమ్మ, కేశవ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక సింధూర ఏం చేస్తున్నా చంటి అన్నా సరే చంటి పట్టించుకోకుండా సింధూర మాటలు అస్సలు వినడు. ఇక దాంతో అక్కడ ఉన్న చంచలమ్మ అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.